ఓం తత్సతో శ్రీ గురుభ్యో నమః. గోమాతను ఏ విధంగా ప్రార్థించాలి అనేటువంటి ప్రార్థనా శ్లోకము మహాభారతంలో ఉంది. దీన్ని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు మనకు వ్యాఖ్యాన సహితంగా మనకు అందజేశారు. శోషోత్సర్గే కర్మభిర్దేహ మోక్షే సరస్వత్యశ్రేయసే సంప్రవృత్తాః యూయం నిత్యం సర్వపుణ్యోపవాహ్యాం దిశధ్వం మే గతిమిష్టాం ప్రసన్నాః. ఈ శ్లోకమునకు ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. సుప్రసన్నతనుంది ముక్కర్మ ఫలదేహ బంధహరణ మోక్ష వరము నిమ్ము రోగపీడ వ్యాధులు హరింప సకల సుఖ శ్రేయమారోగ్యదాయి ధేను సర్వదేవ సరస్వతైనావు కంటెదుటే చేతి కందెడు దేవి నీవే సర్వపుణ్యాలు మోస్తూ ముందుగా నుండి నరక మార్గ నివారణము చేయి ప్రార్థనము చేయి మాత గోవీరీతి మూడు సంధ్యలందు ముక్కు కాళ్ళు దేవతేది లేదు ధేను మించి దివిలో తెలుసుకోర గోవె విశ్వమాత. సంచితము, ఆగామి, ప్రారబ్ధము అని మూడు కర్మలు దేహాన్ని పట్టి పీడిస్తూ మనల్ని పదే పదే జనన మరణ చక్రంలో బంధిస్తాయి. ఆ బంధములన్నీ పోతేనే కాని మోక్షము సిద్ధించదు. ఈ మోక్షాన్ని ఇచ్చేటువంటిది గోమాత. అలాగే బ్రతికి ఉండగా రోగ పీడ వ్యాధి బాధలన్నీ కూడా హరించగల శక్తి గోమాతకు ఉంది. సకల సుఖ శ్రేయ ఆరోగ్యాలు ఇవ్వగలిగిన శక్తి ధేనుమాతలకు ఉంది. సర్వవేద స్వరూపిణి సరస్వతీదేవి గోమాత. కంటి ఎదుటిగా నిలిచి చేతికి అంది వచ్చే దేవత కేవలము గోమాత ఒక్కటే. సర్వపుణ్యాలు మన పుణ్యాలు మోస్తూ మన కూడా మన ముందు ఉండి నడిపించే గోమాత నరకాన్ని కూడా తప్పించి స్వర్గానికి తీసుకెళ్లగలిగిన శక్తి ఉన్న విశ్వమాత. గోమాత పాదములే యుగములను నడిపించేటువంటి పాదములు, సర్వయుగములు ధరించేటువంటిది గోమాతే. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.